Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో రైస్, రోటీ, చపాతీ, పూరి ఇలా ఎందులోకైనా చాలా సింపుల్గా టేస్టీగా పన్నీర్ మసాలా గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే కడాయిలో 2 స్పూన్స్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని పన్నీర్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పన్నీర్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, పన్నీర్ ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి పన్నీర్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ ఉంటుంది కదా, సో దాంట్లో ఒక 7 లేదా 8 దాకా క్యాషెస్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో 2 టమాటోస్ని సన్నగా కట్ చేసుకొని టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలాచి, చెక్క, లవంగాలు, అల్లం వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక మీడియం సైజ్ ఆనియన్ అండ్ అలాగే టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకొని టమాటోస్ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోస్ మగ్గేలోపు ఈ పన్నీర్ గ్రేవీ అనేది థిక్గా రావడానికి పెరుగులో కొంచెం సాల్ట్, పసుపు, కారం, ధనియాల పౌడర్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. సో చూసారు కదా, టమాటోస్ అనేది ఇక్కడ మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కడాయిలో ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక 10 నుంచి 15 దాకా క్యాషెస్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యాషెస్ కొంచెం దూరగా ఫ్రై అయిన తర్వాత వాటిని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే కడాయిలో ఇంకొక స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, ఆనియన్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత 1 స్పూన్ దాకా జీలకర్ర, కొంచెం షాజీరాని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్నటువంటి పెరుగు ఏదైతే ఉందో సో దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి దీన్నంతా మంచిగా మిక్స్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి టమాటో ఆనియన్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నటువంటి ఆనియన్ టమాటో పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు మూత పెట్టేసి ఇదంతా దగ్గర అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా గ్రేవీ మొత్తం దగ్గర పడి ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పన్నీర్ క్యూబ్స్ అండ్ అలాగే క్యాషెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఫైనల్గా ఫ్లేవర్ కోసం కసూరి మేతి అండ్ అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మరొక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. సో ఇలా గ్రేవీ మొత్తం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ పన్నీర్ మసాలా గ్రేవీ రైస్, రోటీ, చపాతీ, పూరి ఇలా ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఉంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఫైనల్.
Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon and అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.